శుభోదయం మిత్రులారా, ఈ దేవాలయంలో జరిగే ఈ గణపతి ఉత్సవాలను చూడండి, ఎంత అద్భుతంగా చేస్తున్నారో. కుల మత భేదాలు లేకుండా అందరూ ఈ సంతోషంలో పాలు పంచుకుంటున్నారో చూడండి. భారతదేశంలో కొన్ని కొన్ని పండుగలకు ప్రత్యేక స్థానం ఉంటుంది. వాటిలో వినాయక చవితి ఒకటి. ఈ పండుగను దేశంలోని ప్రతి ఒక్కరూ సంతోషంగా జరుపుతారు. అంతేకాదు, ఈ వినాయక చవితి చిన్న పిల్లల పండుగ అని కూడా చెప్పవచ్చు. తొమ్మిది రోజులు జరిగే ఈ ఉత్సవం ఎంతో రమణీయంగా కన్నుల పండుగలా జరుపుతాము. ఈ పండుగ ఉత్సవాన్ని మీరు కూడా చూసి తరించండి.